వరమియవే మా కభయమియవే బాలా త్రిపుర సుందరి భాగ్యమియవే. వరమియవే మా కభయమియవే బాలా త్రిపుర సుందరి భాగ్యమియవే. పసుపు కుంకుమ పెట్టి పన్నీట జలకమాడి, పసుపు కుంకుమ పెట్టి పన్నీట జలకమాడి, నిన్నీ వేళ కొలిచేదానికి వేడుకనీయవే. వరమియవే మా కభయమియవే బాలా త్రిపుర సుందరి భాగ్యమియవే. పూలు గంధము పెట్టి పూజలు చేస్తే గాని, పూలు గంధము పెట్టి పూజలు చేస్తే గాని, పుత్ర సంతానమియవే పూబోణిరో, పుత్ర సంతానమియవే పూబోణిరో. వరమియవే మా కభయమియవే బాలా త్రిపుర సుందరి భాగ్యమియవే. జోడు తొట్టెలు కట్టి జో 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 ఎనుచు, జోడు తొట్టెలు కట్టి జో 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 అని బాలాలను మాకు భాగ్యమియవే. వరమియవే మా కభయమియవే బాలా త్రిపుర సుందరి భాగ్యమియవే. తోరణంబులు కట్టి తోటి పెళ్ళిళ్ళు ఒడుగులు, తోరణంబులు కట్టి తోటి పెళ్ళిళ్ళు ఒడుగులు, నిన్ని వేళ కొలిచేదానికి వేడుక నీయవే. వరమియవే మా కభయమియవే బాలా త్రిపుర సుందరి భాగ్యమియవే. రాజా రాజేశ్వరికి రాజా బింబాధరికి, రాజా రాజేశ్వరికి రాజా బింబాధరికి, రాధా సుధామనికి రాజ్యమియవే. వరమియవే మా కభయమియవే బాలా త్రిపుర సుందరి భాగ్యమియవే. బాలా త్రిపుర సుందరి భాగ్యమియవే. బాలా త్రిపుర సుందరి భాగ్యమియవే.